హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే టాపిక్ ఏంటంటే, మనము ప్రతిరోజు అంటే నీ సక్సెస్ ఏ విధంగా జర్నీ చేయాలి, ఏ విధంగా డబ్బు సంపాదించాలి, ఏ విధంగా నువ్వు ఫ్యూచర్లో ఎదగాలనుకుంటే చెప్పబోయేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసే పనులు ఏ విధంగా మనం చేస్తున్నాము, చేసే జాబ్ అయినా కావచ్చు, చేసే నువ్వు డబ్బు కోసం సంపాదించే ఇతర వేరే పనులైనా కావచ్చు, కానీ ప్రతిరోజు మనం చేయాల్సింది టైం వేస్ట్ చేయకుండా ప్రతిరోజు నువ్వు ఏ విధంగా ఉపయోగపడుతున్నావో ఆలోచించుకోవాలి. టైం వేస్ట్ చేస్తే అది ఫ్యూచర్లో నీ మీద ఎఫెక్ట్ పడుతుంది. అందుకే ప్రతిరోజు మనం చేయాల్సింది టైం వేస్ట్ చేయకుండా మన సక్సెస్కి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ఇతరులకు ఉపయోగపడుతున్నాం. మెయిన్గా మనం జీవితంలో చదువుకునే స్టూడెంట్స్ అయినా సరే కానీ ప్రతిరోజు మనం చదువుతున్నప్పుడే ఏదో ఒక రూపంలో మనం డబ్బు సంపాదించే విధంగా చూసుకోవాలి. ఎప్పుడైతే మనం డబ్బు సంపాదించడం చూసుకున్నామో ఆ విధంగా ఫ్యూచర్లో అనేది చాలా బెనిఫిట్స్ జరుగుతాయి. మనం చదువుకున్నప్పుడు స్టూడెంట్గా ఉన్నప్పుడే ఏంది స్టడీ అవర్స్ ఈ విధంగా పిల్లలకు ట్యూషన్ చెప్పడం ద్వారా కూడా ఆ విధంగా డబ్బు మనీ సంపాదించి ఆ విధంగా నువ్వు 30 సంవత్సరాల లోపే నువ్వు సెటిల్ అయ్యి ఒక మంచి ఫ్యూచర్ని నువ్వు తీసుకున్నావంటే, ఆ విధంగా తీసుకొని ఫ్యూచర్లో కూడా ఒక జాబ్ కొట్టావనుకో, జాబ్ కొడతావా లేదా, జాబు పెట్టే స్థాయికి నీ కింద 10 మందిని ఇచ్చే స్థాయికి నువ్వు ఎదుగుతావు కానీ అనవసరం. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు డబ్బు సంపాదించావంటే అప్పుడే నీ జీవితంలో జర్నీ స్టార్ట్ అయినట్టు, సక్సెస్ జర్నీ అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. అది ఏదైనా 30 సంవత్సరాల లోపు మాత్రం చేయాల్సి ఉంటుంది. చేయకుండా మనం ఈ విధంగా టైం వేస్ట్ చేస్తే మాత్రం ఫ్యూచర్ అనేది చాలా నష్టపోతాం, చాలా ఇబ్బందులు పడతాం. అందుకే మనం ప్రతిరోజు టైం వేస్ట్ చేయకుండా మనం మన జీవితాన్ని ఈ విధంగా జర్నీని ముందుకు సాగించాలి. సాగించడం ద్వారా ఇతరులకు ఆకర్షణగా, ఇంకోటి ఏంటంటే ఇంకోటి డబ్బు సంపాదించడం, ఇంకోటి మంచి పేరు, ఇంకోటి నువ్వు ఫ్యూచర్ అంటే భవిష్యత్తుకి నువ్వు ఏ విధంగా ఉపయోగపడాలనుకుంటున్నావో విధంగా ఆలోచించి మంచి పేరుని ఏ విధంగా సంపాదించుకోవాలి, నీలో ఉన్న మంచితనాన్ని బయటకు ఉపయోగించాలి. ఆ విధంగా 10 మందికి సహాయపడడం ద్వారా నీలో మంచి పేరు వస్తుంది. అదేవిధంగా ఇతరులకు మంచి పేరు ఒకటి, ఇతరులకు మంచి పేరునిచ్చి ఆ విధంగా నువ్వు భవిష్యత్తు ఈ జనరేషన్కి ఏ విధంగా ఉపయోగపడుతున్నావు, నీ ద్వారా ఫ్యూచర్ నీ ద్వారా ఉన్న సమాజానికి ఇవ్వదలుచుకున్నావు, ఆ విధంగా సమాజానికి నీ ద్వారా ఉపయోగపడేటట్టు నువ్వు జీవించాలి. అప్పుడే కానీ సమాజంలో ముందుకు భవిష్యత్తు నీ యొక్క భవిష్యత్తు మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఇంతటితోటి వీడియో నా ప్రేక్షకులందరికీ చేరాలని నేను అనుకుంటున్నాను.